Hi friends, welcome back to Krish Mobile Training Institute YouTube channel. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఒకటి ఉంది. ఏంటంటే అది మాకు అంటే ఈ ఫీల్డ్కి టచ్ లేని వాళ్ళు, అంటే ఈ ఫీల్డ్లో కొత్తగా రావాలనుకున్న వాళ్ళు సాధారణంగా అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, వన్ మంత్లోనే మాకు అన్నీ నేర్పిస్తారా, అన్నీ నేర్చుకోవడానికి కుదురుతుందా అని అడుగుతున్నారు. అంటే ఎందుకు వాళ్ళు అట్లా అడుగుతున్నారంటే, వేరే ఇన్స్టిట్యూట్కి కాల్ చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వన్ మంత్లోనే మీకు అన్నీ నేర్పిస్తాము రండి అని చెప్పి చెప్తున్నారు. మనకు కాల్ చేసినప్పుడు మనం ఏం చెప్తున్నాం అంటే, వన్ మంత్లో ఓన్లీ బేసిక్ వరకు నేర్పిస్తామండి, అడ్వాన్స్ లెవెల్కి తర్వాత ఒక సిక్స్ మంత్స్ కానీ ఒక వన్ ఇయర్ కానీ షాప్లో వర్క్ చేసిన తర్వాత రావాలండి అని చెప్తున్నాం మనం. అదర్ ఇన్స్టిట్యూట్లో ఏం చెప్తున్నారంటే, వన్ మంత్లోనే మీకు మొత్తం నేర్పించేస్తాము రండి అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. ఎవరికి ఈ కొత్తగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. వన్ మంత్లో మొత్తం ఎలా కుదురుతుంది అని ఆలోచన వస్తుంది. తర్వాత వాళ్ళు పెట్టే వాళ్ళు చెప్పే మాటలకి, వాళ్ళు చేసే ఆఫర్స్కి వీళ్ళు కమిట్ అయిపోయి వాళ్ళ సైడ్ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత తిరిగి మళ్ళీ నాకు కాల్ చేయడం జరుగుతుంది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత, సార్ మీరు చెప్పిందే కరెక్టు, ఏం అర్థం కాలేదు, నా అమౌంట్ లాస్ అయింది, ఈ ఫీల్డ్లో ఉందామా అది వదిలేద్దామని చెప్పి డౌట్ ఉన్నాను సార్ అని చెప్పి మళ్ళీ తిరిగి నాకు కాల్ చేయడం జరుగుతుంది. ఇట్లా ఎందుకు జరుగుతుందంటే, ఈ ఫీల్డ్ గురించి అవగాహన లేకపోవడం వల్ల మొట్టమొదటి పాయింట్. ఈ పని గురించి కానీ ఈ ఫీల్డ్ గురించి కానీ అవగాహన లేకపోవడం వల్ల, అవగాహన లేకపోవడం వల్ల రాంగ్ ట్రాక్ని ఎంచుకోవడం వల్ల, రాంగ్ ఇన్స్టిట్యూట్ని ఎంచుకోవడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది అన్నట్టు. ఓకేనా? దాని గురించి క్లారిటీ ఇద్దామని ఈరోజు ఈ వీడియో ముందుకు రావడం జరుగుతుంది. ముందుగా నేను చెప్పేది ఏంటంటే, ఒక్క నెలలోనే టోటల్గా బేసిక్ లెవెలు, అడ్వాన్స్ లెవెలు, తర్వాత కొత్తగా చెప్తున్నారు ఐఫోన్, ఐఫోన్ కూడా నేర్పిస్తాం రండి అని చెప్పి చెప్పి చెప్తున్నారు. ఒక్క నెలలోనే ఇవన్నీ పాసిబుల్ అంటే చిన్న పిల్లోడిని అడిగినా కానీ చెప్తారు, ఇది కుదరదు, అసాధ్యం అని చెప్పి చెప్తారు. మినిమం అవగాహన ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్తారు. ఎందుకంటే ఒక నెలలో అసలు ఏమీ ఈ ఫీల్డ్ సంబంధం లేని వ్యక్తి ఆండ్రాయిడ్ బేసిక్ బేసిక్ లెవెలు, తర్వాత ఆండ్రాయిడ్ అడ్వాన్స్ లెవెలు, తర్వాత ఐఫోన్, ఈ మూడు ఎట్ ఏ టైం ఒక వన్ మంత్ లోపు నేర్చుకోవాలంటే ఇది కుదిరే పని కాదు. అలా ఎవరన్నా చెప్తామన్నా కానీ మీరైతే కమిట్ అయ్యి వెళ్ళొద్దు, ఎందుకంటే అమౌంట్ లాస్ పోతారు, మీకు ఏం అర్థం కాదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
ఇవన్నీ ఈ ఫీల్డ్లో స్టాండ్ బై, ఈ ఫీల్డ్ని ఫ్యూచర్కి తీసుకోవాలి, ఈ ఫీల్డ్లో నేను నిలబడాలి, ఖచ్చితంగా ఈ ఫీల్డ్లో డెవలప్ అవ్వాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఫస్ట్ తీసుకోవాల్సింది ఏంటంటే బేసిక్ తీసుకోండి. బేసిక్ తీసుకుంటే మీకు మొబైల్ పట్ల అవగాహన వస్తుంది. డిస్ప్లేలు ఎలా చేంజ్ చేయాలి, తర్వాత ఛార్జింగ్ కనెక్టర్లు ఎలా చేంజ్ చేయాలి, డిస్ప్లే కనెక్టర్స్ కానివ్వండి, ఛార్జింగ్ సెక్షన్ ఏ విధంగా పనిచేస్తుంది, లైటింగ్ సెక్షన్ ఏ విధంగా పనిచేస్తుంది, గ్రాఫిక్ సెక్షన్ ఏ విధంగా పనిచేస్తుంది, ఓకేనా. ఇట్లా టచ్ గ్లాస్ రీప్లేస్మెంట్ ఎలా చేయాలి, ఓకేనా. ఇవన్నీ pin to pin basic level మొత్తం వచ్చేస్తాయి. ఈ బేసిక్ లెవెల్ వరకు కంప్లీట్గా తీసుకుంటే వన్ మంత్లో హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ అవుతుంది, నేను గ్యారంటీ ఇస్తాను దానికి, ఓకేనా. ఆ తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ ఇన్స్టిట్యూట్లో ఏదైతే వర్క్ చెప్పామో ఆ వర్క్ తోటి మీరు మీకు తెలిసిన షాప్లో అయినా చేయొచ్చు, లేదా మీరే ఓన్గా షాప్ పెట్టుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ నేర్చుకొని పోయిన బేసిక్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ వాళ్ళకున్న వెసులుబాటు ప్రకారం, వాళ్ళున్న అమౌంట్ అడ్జస్ట్మెంట్ ప్రకారము కొంతమంది షాపులు పెట్టారు, కొంతమంది అయితే వేరే షాపుల్లో ఇంకొంచెం ప్రాక్టీస్ కోసం చేస్తున్నారు. అలాగని చేసుకోవచ్చు, ఓకేనా. షాపులను పెట్టుకోవచ్చు, లేదంటే వేరే షాపులో తెలిసిన వాళ్ళ షాపులు ఏదైనా ఉంటే దాంట్లో కూడా ఇంకా ప్రాక్టీస్ కోసం పని చేయొచ్చు అన్నట్టు, ఓకేనా. ఇట్లా చేసుకొని తర్వాత అడ్వాన్స్ లెవెల్ తీసుకొని ఒక సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ తర్వాత కానీ అడ్వాన్స్ లెవెల్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఏం చెప్తున్నాం అనేది అర్థమవుతుంది, ఓకేనా. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అదర్ ఇన్స్టిట్యూట్లో ఏం జరుగుతుందంటే బేసిక్ అడ్వాన్స్ అనే తేడా చూపించలేదు వాళ్ళు. చూపించకుండా మొత్తాన్ని ఒకే రాకి తీసేసుకున్నారు. తీసేసుకొని ఒక టూ త్రీ డేస్ మాత్రం బేసిక్ వర్క్ చెప్పి తర్వాత అడ్వాన్స్ లెవెల్తో యాడ్ చేస్తున్నారు వాళ్ళని. ఈ బేసిక్ వాళ్ళని అడ్వాన్స్ లెవెల్ వాళ్ళని మొత్తం కలుపుతున్నారు. కలపడం వల్ల ఏమవుతుంది, అడ్వాన్స్ లెవెల్ వాళ్ళు ఏమో ఆల్రెడీ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, బేసిక్ వాళ్ళు ఏంటంటే టూ త్రీ డేస్ లేదంటే ఒక వన్ వీక్ వన్ వీక్ ఈ ఫీల్డ్లోకి రావడం. ఇద్దరిని కలిపితే ఎలా ఉంటుంది, ఎల్కేజీ స్టూడెంట్ని ఆల్రెడీ డిగ్రీ స్టూడెంట్ని కలిపినట్టు ఉంటుంది, అసలు ఏం అర్థం కాదు, ఓకేనా. దానివల్లే కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. ఏదైనా మొబైల్ హ్యాండిల్ చేద్దామన్నా కానీ ధైర్యం అని సరిపోద్దు. నేను చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా మీరు ఈ లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంటే ముందు బేసిక్ నేర్చుకోండి. స్టెప్ బై స్టెప్ వెళ్తేనే హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ ఫీల్డ్లో నిలబడగలం. ఎట్ ఏ టైము మొత్తం నేర్చేసుకుంటాను నెల రోజుల్లో పాసిబుల్ అయిపోద్దంటే అది మన ఊహ, మన భ్రమ మాత్రం అవుతుంది, అది సాధ్యం కాదు, ఓకేనా. ఇది ఆండ్రాయిడే కుదరదు, ఆండ్రాయిడ్ బేసిక్ అడ్వాన్స్ లెవెలే కుదరదు, ఐఫోన్ సంగతి దేవుడు ఎరుక, ఓకేనా. అట్లా ఎవరైనా చెప్తే అది రాంగ్ వే అవుతుంది, దాన్ని మాత్రం నమ్మొద్దు, ఓకేనా. బేసిక్ నేర్చుకోండి ఫస్ట్, తర్వాత ఒక సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ వేరే షాప్లో చేయండి. తర్వాత లేదంటే బేసిక్ లెవెల్ నేర్చుకుని షాప్ పెట్టుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను, సపోర్ట్ కూడా ఇస్తాను. తర్వాత అడ్వాన్స్ లెవెల్కి వస్తే హండ్రెడ్ పర్సెంట్ సెట్ అయిపోతారు, ఓకేనా.
ఈ విధంగా పోతేనే మీకు పాసిబుల్ అవుతుంది. ఒకటే టైం మొత్తం అంటే అది సాధ్యమయ్యేది కాదు. ఇంకో చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఈ రెండు కోర్సుల మధ్య వేరియేషన్ ఏందనేది. అడ్వాన్స్ లెవెల్ వచ్చేసి మనకి స్కెమేటిక్ త్రూ అయితే వెళ్తుంది, స్కెమేటిక్ త్రూ అడ్వాన్స్ లెవెల్ వెళ్తుంది. మరి బేసిక్ ఎట్లా వెళ్తుంది అంటే హార్డ్వేర్ సొల్యూషన్ త్రూ వెళ్తుంది. ఓకేనా? హార్డ్వేర్ సొల్యూషన్ త్రూ మనకి ఈ బేసిక్ లెవెల్ కోర్స్ అయితే జరుగుతుంది. అడ్వాన్స్ లెవెల్ వచ్చేసి స్కెమేటిక్ బేస్ చేసుకుని ఉంటుంది. ఈ స్కెమేటిక్ని బేసిక్ స్టూడెంట్కి చెప్పామంటే తలనొప్పి వస్తుంది, అర్థం కాదు. ఆల్రెడీ అడ్వాన్స్ లెవెల్ స్టూడెంట్స్కే స్కెమేటిక్ అర్థం చేసుకోవడం గగనంగా ఉంది, అది తొందరగా అర్థం కావట్లేదు, తలనొప్పిగా ఉంది, అసలు ఏం అర్థం కావట్లేదు సార్ అని చెప్పి చెప్తున్నారు. అడ్వాన్స్ లెవెల్కి వచ్చిన వాళ్ళు already two three years experience ఉన్నవాళ్ళు, రెండు మూడు సంవత్సరాలు షాప్లో ఎక్స్పీరియన్స్ ఉంది, బేసిక్ వర్క్ అంటే కాంబోలు, ఛార్జింగ్ పిన్లు, charging sections, lighting sections sections అన్నీ కూడా యూట్యూబ్లో చూసి యూట్యూబ్లో చూసి ప్రాబ్లం సాల్వ్ చేసే వాళ్ళకే మనకి అడ్వాన్స్ లెవెల్ అనేది స్కెమేటిక్ అనేది అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటే, అసలు ఏమీ ఫీల్డ్కి సంబంధం లేని వాళ్ళు, కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు ఎట్లా దాన్ని అర్థం చేసుకోగలరు? స్కెమేటిక్ అంటే ఏంటో చెప్తాను చిన్న ఎగ్జాంపుల్ తోటి. ఇప్పుడు మనకి ఒక ఒక బిల్డింగ్ మనం కట్టాలనుకున్నాం అనుకోండి, ఇంజనీరింగ్ గారు ప్లానింగ్ ఇస్తారు. దానికి ఇంజనీరింగ్ ప్లానింగ్ ఇచ్చినప్పుడు ఆ ప్లానింగ్లో ఏముంటుంది? రూముల సైజ్ ఎంత ఉండాలి, ఏ రూము ఎక్కడ ఉండాలి, దానికి డోర్ ఎక్కడ ఉండాలి, కిటికీలు ఎక్కడ ఉండాలి, తర్వాత పిల్లర్స్ ఎన్ని పిల్లర్స్ ఉండాలి, ఆ పిల్లర్కి ఎటువంటి మెటీరియల్ వాడాలి, ఇవన్నీ కూడా వాటిలో ఉంటాయి. అవి దాన్ని అర్థం చేసుకొని ఆ బిల్డింగ్ కట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిల్డింగ్ని కట్టడం స్టార్ట్ చేస్తారు. ఓకేనా? ఇప్పుడు అసలు ఆ పనే చేతగాని వాళ్ళకి, అంటే బిల్డింగులో పనిచేసే విధానం చేతగాని వాళ్ళకి ఆ ప్లానింగ్ ఇచ్చి ఇది చదవమంటే, రీడ్ చేయమంటే చేస్తారు వాళ్ళు? చేయలేరు, వాళ్ళకి ఏం అర్థం కాదు. అదే ఆ పనిలో ఉండి కొంచెం కొంచెం చిన్న కొద్ది కొద్దిగా వర్క్ చేసేవాళ్ళు దాన్ని చూస్తే చెప్పగలరు, ఇంచుమించు చెప్పగలరు. ఓకేనా? అది చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను అర్థం చేసుకోవడానికి. సేమ్ ఇది కూడా ఇంతే. మొబైలు ఎలా తయారైంది, మొబైల్ లోపల ఏ ఐసీలు ఉన్నాయి, ఆ ఐసీలకి బూట్ సీక్వెన్స్ ఏ విధంగా ఉంటుంది, ఆ ఐసీలకి మొత్తం ఆ మొత్తాన్ని స్కెమేటిక్ ద్వారా వాళ్ళు ఏంటంటే డిజైన్ చేసి, ఇంజనీర్లు డిజైన్ చేసి రిలీజ్ చేస్తారు అన్నట్టు. ప్రాబ్లం వస్తే ఆ స్కెమేటిక్ తీసుకొని మనం ఆ ప్రాబ్లం ట్రబుల్ షూట్ చేసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయగలగాలి. అటువంటి దాన్ని బేసిక్ స్టూడెంట్ బేసిక్ స్టూడెంట్స్ చెప్తే అసలు అర్థం కాదండి. ఖచ్చితంగా చెప్తున్నాను, కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది, అసలు ఏం అర్థం కాదు. నేను చెప్పిన మాటని మీరు ఫస్ట్ బేసిక్ తీసుకోండి, తర్వాత ఒక సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ ఆగిన తర్వాత అడ్వాన్స్ లెవెల్ రండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయిపోతారు. ఇట్లా సపరేట్ సపరేట్ చెప్పే తెలుగులో ఉన్న ఇన్స్టిట్యూట్లు ఏ లేవు నాకు తెలిసి. పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లు ఎవరు కూడా చెప్పట్లేదు. వాళ్ళు బేసిక్ వాళ్ళని అడ్వాన్స్ వాళ్ళని మొత్తం కలిపేసి అందరు కలిపి ఒకే విధంగా చెప్పేస్తున్నారు. తద్వారా ఏమవుతుంది, సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, ఆరు సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్న వాళ్ళు దాన్ని క్యాచ్ చేయగలరు కొంచెం గొప్పలు, వాళ్ళకి ప్లస్ అవుతుంది. కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళకి ఏమవుతుంది, మైనస్ అవుతుంది. అది ఫీల్డ్లో నిలబడలేరు. మీరు అనుకోవచ్చు కానీ ఏదో ఒక షాప్ చూసి ఏదో పని చేస్తున్నాడు, డబ్బులు సంపాదించుకుంటున్నాడు, అయిపోతుంది, చాలా ఈజీగా ఉంది ఇది అనుకుంటారు. కానీ మీరు అనుకున్నంత ఈజీ కాదండి. నేను ఫ్యాక్ట్ చెప్తున్నాను, కొంచెం కష్టపడాల్సి వస్తుంది. అదే నేను చెప్పిన వేలో కానీ వెళ్ళారంటే ఈజీగానే వర్కౌట్ అయిపోతుంది. అట్లా కాకుండా వేరే షాప్లో చేస్తాము, వేరే షాప్లో చేసి పని నేర్చుకున్నాం అనే కానీ ఇది కూడా కష్టం అవుతుంది. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్న వీడియోలు నేను, వేరే షాప్లో ఎక్కడ చేసినా కానీ మీకు వర్క్ అయితే పట్టివ్వరు, వాళ్ళు వాడుకుంటారు కానీ మిమ్మల్ని, మీకు అయితే వర్క్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్గా పట్టివ్వరు. సేమ్ ఒకటే ఊర్లో కానీ ఇద్దరు కానీ ఉన్నట్టయితే అసలు అసలు పట్టేయరు పట్టియరు. ఎందుకంటే వర్క్ నేర్చుకుంటే కాంపిటీషన్ అవుతుందని. నువ్వు వాళ్ళ ఎదురుగా షాప్ పెట్టావంటే ఇతనికి వచ్చే వర్క్ నీకు ట్రాన్స్ఫర్ అవుతుంది, ఓకేనా? అలాగని ఎవరు వర్క్ నేర్పారు. అమౌంట్ కట్టి నేర్చుకున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ దానికి వర్త్ ఉంటుంది. ఎందుకంటే మీకు ఏం డౌట్ వచ్చినా కానీ మమ్మల్ని అడుగుతారు, మేము మీకు చెప్పాలి. ఫ్యూచర్లో ఏమైనా వర్క్ చేసేటప్పుడు ప్రాబ్లం అయింది మమ్మల్ని అడుగుతారు, మేము చెప్పాలి. రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. మన అమౌంట్ కట్టకుండా షాప్లో ఓన్ చేసుకోవాలనుకుంటే ఎవరు నీకు రెస్పాన్స్ ఎవరు, నీకు వర్క్ కూడా పట్టేవరు. నువ్వు వర్క్ చేయడం అనేది, వర్క్ నేర్చుకోవడం అనేది గగనంగా మారిపోద్ది. సో ఇన్స్టిట్యూట్ మంచి ఇన్స్టిట్యూట్ ఎన్నుకోవడం మంచిది. అది కూడా బేసిక్ లెవెల్ తీసుకొని తర్వాత ఒక ఆఫ్టర్ సిక్స్ లేదా వన్ ఇయర్ తర్వాత అడ్వాన్స్ లెవెల్ రావడం అనేది చాలా మంచిది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫీల్డ్లో సెట్ అయిపోతారు. లాస్ట్గా ఇంకొక చిన్న విషయం నేను చెప్పాలనుకున్నాను. ఆల్రెడీ వేరే షాపులో చేసి ఒక టూ త్రీ ఇయర్స్ వేరే షాపులో చేసిన అను అనుభవం ఉంది. అటువంటి వాళ్ళు డైరెక్ట్గా చిప్ లెవెల్కి వచ్చేస్తున్నారు. చిప్ లెవెల్కి వచ్చేసిన వాళ్ళు అంటే వాళ్ళకి ఏం తెలుసు, జస్ట్ కాంబోలు చేంజ్ చేయడం, ఛార్జింగ్ కనెక్టర్లు చేంజ్ చేయడం, యూట్యూబ్లో చూసి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం వరకు తెలుసు, స్క్రీన్ లాకులు తీయడం, ఎఫ్ఆర్పి లాకులు తీయడం, ఓకేనా? వీళ్ళకే స్కెమేటిక్ చెప్తే అడ్వాన్స్ లెవెల్లో తీసుకోలేకపోతున్నారు. ఏది టూ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ స్కెమేటిక్ గురించి చెప్తుంటే తలనొప్పి వస్తుంది వాళ్ళకి, తీసుకోలేకపోతున్నారు. అటువంటిది అసలు ఈ ఫీల్డ్కే సంబంధం లేని వ్యక్తి ఒక ఫ్రెషర్ ఫ్రెష్గా ఈ ఫీల్డ్లోకి వచ్చి అడ్వాన్స్ లెవెల్లో స్కెమేటిక్ రీడ్ చేయడం అంటే అంత ఈజీ కాదు. ఒకవేళ కొంతమంది కొంతమంది మాట్లాడే సందర్భంలో చెప్తున్నారు, నేను ఎడ్యుకేటెడ్ పర్సన్ని, అంత చదివాను, ఎంత చదివాను, ఎంత చదివినా కానీ ఈ ఫీల్డ్ నీకు రాదు, ఈ ఫీల్డ్ కొత్త నీకు, ఓకేనా? నువ్వు బీఏ చదవవచ్చు, డిగ్రీ చదివి ఉండొచ్చు, ఇంకా ఇంకా మంచి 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 కోర్సులు చేసి ఉండొచ్చు, కానీ మొబైల్ గురించి నీకు అవగాహన లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. మొబైల్ గురించి ఏది ఆపరేట్ చేయడం కాదు, ఆపరేట్ చేయడం అవగాహన వస్తుంది చదువు ఉంటే, కానీ మొబైల్ లోపల ఏ పార్ట్ దేనికి పనికి వస్తుంది, ఏ పార్ట్ ఏ ఫంక్షన్ చేస్తుంది, ఏ ఐసీ దేనికి పనిచేస్తుంది, ఏ కాంపోనెంట్ దేనికి పనిచేస్తుంది, ఇవంటే మీకు అది పూర్తిగా తెలియదు. పూర్తిగా తెలియనప్పుడు మనం ఎంత చదువుకున్నా కానీ యూజ్ ఉండదు, ఓకేనా? కాబట్టి టోటల్గా ఈ మొబైల్ ఫీల్డ్ అనేది, mobile repairing అనేది డిఫరెంట్.
నువ్వు బ- బయట ఎంత చదువు చదువుకున్నా కానీ ఆ చదువుకి దీనికి సంబంధం అయితే ఉండదు, ఓకేనా? అది ఒకటి గుర్తుపెట్టుకోండి. దీనికి ఎడ్యుకేషన్ ఏమైనా కావాలంటే ఎడ్యుకేషన్ ఏం అవసరం లేదు, చదవడం రాయడం వస్తే చాలు, మ్యాక్సిమం ఈ ఫీల్డ్లో సెట్ అయిపోవచ్చు. అసలు ఈ బేసిక్ వర్క్ కూడా రాకుండా బయట షాపులు పెట్టి రన్ చేస్తున్న వాళ్ళని చాలామంది ఉన్నారు, బొచ్చెడు మంది ఉన్నారు, ఓకేనా? ఈ బేసిక్ వర్క్ కూడా రాకుండా ఓన్లీ షాపులు పెట్టుకొని స్పేర్ పార్ట్స్ అమ్ముకుంటూ స్పేర్ పార్ట్స్ అమ్ముకుంటూ ఏదైనా పెద్ద వర్క్ వస్తే వర్క్ వచ్చిన వాళ్ళ దగ్గర చేయించుకుంటూ వాళ్ళు వాళ్ళు ఒక వంద రూపాయలు వీళ్ళు ఒక వంద రూపాయలు తీసుకొని, నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక ఫైవ్ హండ్రెడ్ బిల్ అయింది, టూ ఫిఫ్టీ వాళ్ళు తీసుకుంటారు, టూ ఫిఫ్టీ వీళ్ళు తీసుకుంటారు. వన్ థౌజండ్ అయింది, ఫైవ్ హండ్రెడ్ వాళ్ళు తీసుకుంటారు, ఫైవ్ హండ్రెడ్ వీళ్ళు తీసుకుంటారు. అంటే వర్క్ రాని వాళ్ళు కూడా షాపులు మెయింటైన్ చేసి బయట బతుకుతున్నారు. మరి ట్వంటీ థౌజండ్ అమౌంట్ పెట్టి వన్ మంత్ నేర్చుకొని వర్క్ రాకుండా నేర్చుకోపో వర్క్ రాకుండా పోవడం అంటూ ఏముండదు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ నేర్చుకునే క్యాపబిలిటీని మేము ఇస్తాం, ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా మీరు వేసే స్టెప్ ఏదైతే ఉందో జాగ్రత్తగా వేయండి. ఎందుకంటే వన్స్ రాంగ్ పడిందంటే మనం ఎక్కువ శాతం మిడిల్ క్లాస్ ఫ్యామిలీలే ఈ ఫీల్డ్లోకి రావాలని చూస్తారు. కాబట్టి రాంగ్ పడిందంటే ఆ అమౌంట్ మళ్ళీ తిరిగి గెయిన్ చేసుకోవడం అనేది అంత ఈజీ అయిన పని కాదు. చూజ్ చేసుకొని జాయిన్ అవ్వడం మంచిది, ఓకేనా? అది నేను చెప్పదలుచుకుంది. Thank you, thanks for watching, thank you so much.